Medchal భైరవ గుట్ట. ఇక్కడ నిజంగా రహస్య శక్తులు ఉన్నాయా? ఈ టెంపుల్లోని భైరవ స్వామి స్వయంభుగా వెలిచాడని నమ్ముతారు. సహజ రాతిలో ఏర్పడిన ఈ స్వరూపం భక్తుల్ని ఆశ్చర్యపరుచుతుంది. ఈ భైరవ గుట్టలో కొన్ని రహస్య గుహలు ఉన్నాయి. ఆ గుహలో లోపల మాట్లాడుకున్న శబ్దం కొన్నిసార్లు మారుతుంది అని భక్తులు చెప్తున్నారు. ఈ ధ్వని మార్పులకు అర్థమేంటో ఇప్పటికీ అర్థం కాదు. ఈ గుట్ట పురాణ తాంత్రిక సాధనకు కేంద్రంగా ఉండేది అని చెప్తారు. కొందరు సాధువులు ఇక్కడ ప్రత్యేక పూజలు చేయడానికి, తపస్సు చేయడానికి వస్తారని వార్తలు చెప్తున్నాయి. భైరవ గుట్టకి రాత్రిపూట వెళ్ళొద్దని కొందరు చెప్తున్నారు. ఎందుకంటే ఆ ప్రాంతంలో అద్భుతమైన శక్తుల ప్రభావం ఉందని, కొన్ని సందర్భాల్లో భయంకరమైన అనుభవాలు ఎదురవుతాయని కొందరు భక్తులు చెప్తున్నారు. పాతకాలంలో భైరవ గుట్టలో ఒక రహస్య ద్వారం ఉందని కొందరు భక్తులు చెప్తున్నారు. కొంతమంది పెద్దల ప్రకారం ఆ ద్వారం ఒక గుహలోకి వెళ్లే మార్గాన్ని చూపించేదంట. అయితే కొన్ని దశాబ్దాల ముందు అది కనిపించకుండా పోయిందంట. స్థానికులు, భక్తులు ఎన్నిసార్లు వెతికినా ఆ ద్వారం దొరకలేదు. పురాణాల ప్రకారం ఈ గుట్టలో భైరవుడు తపస్సు చేసినట్టు చెప్తున్నారు. ఆయన కాషాయపు రంగు బట్టలు ధరించి సాధువు రూపంలో భక్తులకు దర్శనమిచ్చాడంట. భైరవ గుట్టలో ఒక రహస్య రాయి ఉందంట. ఆ రాయిపై కొంతమంది వాళ్ళ కోరికలు రాసుకుంటే వాళ్ళ కోరికలు తీరుతాయని నమ్ముతారు. కొందరు భక్తులు ఈ టెంపుల్ కి పన్నెండు జ్యోతిర్లింగాలకు సంబంధం ఉందని నమ్ముతారు. ఇక్కడ భైరవుడు శివుడి అవతారంగా కొలువయ్యాడంట. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి.